పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో వరల్డ్ వెటర్నరీ డే సెలబ్రేషన్స్ 2024 ఉత్సవాలు స్థానిక వివి గార్డెన్స్ లో ఘనంగా జరిగాయి. ఆంధ్రప్రదేశ్లో All Semi Group of Companies Best Exporter of India award సొంతం చేసుకున్నట్లు పశుసంవర్ధక శాఖ అధికారులు తెలిపారు. పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో పలువురు అధికారులు క్వాలిటీతో ఆరోగ్యకరమైన మాంసపు ఉత్పత్తులను పంపిణీ చేస్తున్న All Semi Group of Companies Exports అవార్డును సొంతం చేసుకోవడం పట్ల అధికారులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా all semi group of chairman Haji Abdul సలాంకి పశుసంవర్ధక శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం director doctor Amarendra Kumar, joint directors T Suryaprakash Rao, డివి మరియు ఏడీ చేతుల మీదుగా ఈ అవార్డును అందజేశారు. అభిమానులు, శ్రేయోభిలాషుల మధ్య అబ్దుల్ సలాం ఘనంగా సన్మానించారు. ఆల్ సెమీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఇండియాలోనే 18వ స్థానంలో ఉన్నట్లు కంపెనీ ప్రతినిధులు తెలిపారు. ఇంటర్నేషనల్ ప్రమాణాలతో ఆంధ్రాలో టాప్ మోస్ట్ వన్లో ఉందని, ఈ స్థానానికి రావడానికి సహకరించిన ఆడిటర్స్ సిబ్బంది 18వ స్థానంలోకి వచ్చామని, మరింత ముందుకు రావడానికి మీరందరూ కృషి చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఆల్సమీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చారిటీస్ ద్వారా మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ఇక ముందు కూడా తమ సేవా కార్యక్రమాలు విస్తృతం చేయాలని కోరారు.
ఈ కార్యక్రమం పెట్టిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. మా డైరెక్టర్ గారు సమక్షంలో డాక్టర్ ప్రసాద్ గారు, జేడీలు, ఏడీలు అందరు కలిసి పెట్టిన వాళ్ళకి అందరికీ ధన్యవాదములు. వెటనరీ డాక్టర్సు are veterinary మా డైరెక్టర్ గారు డాక్టర్ ప్రసాద్ గారు, జేడీలు, ఏడీలు, మా కంపెనీ ఎంప్లాయీస్ అందరికీ ధన్యవాదాలు చెబుతూ, మా కంపెనీ ఒక 15 సంవత్సరాల నుంచి అల్సమీ ఫుడ్ ఎక్స్పోర్ట్, ఆగ్రో ఎక్స్పోర్ట్లో మేము దిగాం. మంచి క్వాలిటీ, మంచి పేరు తీసుకురావాలని మన ఇండియాలోనే మేము 18 నెంబరు, 18 నెంబర్లో మేము ఉన్నాం.
టాప్ మోస్ట్ బీఫ్ ఎక్స్పోర్టర్ కింద మమ్మల్ని వరల్డ్ వెటనరీ డాక్టర్స్ మమ్మల్ని గుర్తించి అవార్డు ఇవ్వడం జరిగింది. చైర్మన్ శ్రీ అబ్దుల్ సలాం గారికి. ఇండియాలోనే 18వ స్థానంలో ఈ రోజుకి ఉన్నాము. ఇంకా మరి రాబోయే రోజుల్లో ఇంకా కష్టపడి మా గ్రూప్ అంతా, మా కంపెనీ ఆడిటర్స్, మా కంపెనీ ఎంప్లాయీస్, మా కంపెనీ డాక్టర్స్ అందరూ కలిసి కృషి చేసి ఈ స్థాయికి వచ్చాము. ఇంకా మనందరం కృషి చేసి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
Agro Products Private Limited company ద్వారా మన ఈ ఆంధ్రప్రదేశ్ అలాగే ఈ సౌత్ ఇండియా మొత్తంలో కూడా ఒక టాప్ ఎక్స్పోర్టర్గా నిలవటం ఈ మన ప్రాంతంలో ఉన్నటువంటి మనందరికీ చాలా గర్వకారణం. అలాగే మా పశుసంవర్ధక శాఖ ఎలాంటి నిర్దేశాలు నిర్దేశించినప్పటికీ అన్నిటినీ కూడా పర్ఫెక్ట్గా ఫాలో అవుతా, క్వాలిటీలో కానీ అలాగే హైజీన్లో కానీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మంచి ఆరోగ్యకరమైనటువంటి మాంసం ఉత్పత్తులను తయారు చేసి మన ఈ ఆల్సమి అగ్రో ఎక్స్పోర్ట్స్, అలాగే ఆల్సమి ఫుడ్ ఎక్స్పోర్ట్స్, అలాగే ఆల్సమి కోల్డ్ స్టోరేజ్, ఇలా ఈ ఆల్సమి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ద్వారా మంచి ఉత్పత్తులను అందిస్తున్నందుకు గాను పశుసంవర్ధక శాఖ ఈరోజు ఈ ఆల్సమి గ్రూప్ను గుర్తించి మరి ఎక్సలెన్స్ అవార్డు ఇవ్వటం జరిగింది. మరి ఈ విధంగా ఈ సందర్భంగా ఈ మా పశుసంవర్ధక శాఖ తరఫున ఈ అవార్డు ఇచ్చినందుకు గాను ఆల్సమి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వారికి పశుసంవర్ధక శాఖ తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.